తెచ్చుకున్నాడు నాకు పిల్లలు లేక. నా తమ్ముడు కొడుకుని తెచ్చుకొని నేను నా మొగుడు ఉన్నప్పుడు 12 ఏళ్ళు పిల్లోడు. అయిపోక 6, 5 నా మొగుడు చచ్చిపోయినిచ్చి వాడు కన్నమ్మ కండ్లు పోయినా బెంగ ఓ లక్షణ అరుస్తాండావు. ఎవడే కానీ మంచినీళ్ళు ఇచ్చి ఏమమ్మా అని మాట్లాడిచ్చిన వాళ్ళు లేరు. ఈ పొద్దొచ్చి నా కొడుకుని ఇది మూడో దెబ్బ వాడు కొట్టింది. ఇది 3 సార్లు కొట్టినాడు. ఏం అధికారం ఉందా నా కొడుకు చెప్పండి, మీరే చెప్పండి. ఇల్లు దూరం అర్ధరేతలో ఒకసారి వచ్చినాడు.
ఎవరు కొట్టినారమ్మా?
నా గుర్రం నాగరాజు, నా భూషణ, నాగేంద్ర అర్ధరేతలో వచ్చినారు. ఇస్తావా సస్తావా అని. మళ్ళా పోయి వాళ్ళందరూ వాళ్ళ తోరకచ్చుకొని వాటికి తోరకపోయి ఈ పెద్దమ్మ ఈ పెద్దమ్మ అంటే నీ ఎందుకు ఇస్తా, ఏ గుగ్గుల్లా నేను పంచిపెట్టేకి అని అడిగిన. వాళ్ళంతా ఏదో ఒకటి చెప్పు ఏదో ఒకటి చెప్పు అని అంటా అంటే ఏమో లేప చూద్దాం లేని వచ్చిన. నేను రాయపక్క రాసిలే, నేను ఇస్తానని చెప్పలే. అగావు చేసి నా దగ్గర ఆ పొద్దు ఇస్తానని ఊరందరూ తప్పిడి కొడతాడు. నన్ను చూసినావా, నా మోని చూసినావా, నా కొడుకు బోల వారంలో నా మోడు చచ్చిపోయింటే ముద్ద చేసుకొని తిన్నాం పిల్లని ముద్ద పంపించే సొంతం వాళ్ళ ఒక్క కొడుకే, వాళ్ళ అమ్మ ఉంది, వాళ్ళంటే వాళ్ళకి వద్దులే, వాళ్ళ ఆయన ఏమని మాట్లాడేలా. ఈ పొద్దు ఇండ్లు దూరి నా పిల్లలందరినీ కొడతాడు. రేపు పొద్దున ఏమైనా వాళ్ళ ముగ్గురు చూడైనా నేను ఆస్తి ఆ పాపకి నన్ను చూస్తుంది, 33 చూస్తుంది. అందుకు నా పాపకు నా ఆస్తి నాకు హక్కు కాబట్టి ఆ పిల్లకి రాసిచ్చిన. ధర్మమా కాదా చెప్పండి మీరే.
అమ్మాయి ఏమవుతుంది నీకు?
ఆ పాప సాక్కుండా పాప పిల్లోని పెందాము. ఆ పాప నన్ను బాగా చూసుకుంటాను. పెళ్ళి ఇప్పుడు 10 ఏళ్ళు వెళ్ళిపోయింది, నాకు ఏ లోటు లేకుండా చూస్తుంది. నేను ఆ పాపకు నమ్మిచ్చిన. ఆ పాప కానీ ఊరికే తీసుకోకుండా అంత ఇంత నాకు ఉండేవా నీకు ఏమైనా బాగాలేకపోతే డబ్బులు నా పేరుతో వేసినారు. వాళ్ళది ధర్మం అంటావా వీళ్ళ ధర్మం అంటావా చెప్పండి నాయన.
రైట్.
మీ మీద ఎవరెవరు దాడి చేసినారు? దాడి పేర్లు?
దాదా ముగ్గురు. నాగభూషణము, నాగరాజు, నాగభూషణము, రాజా. నిన్న ఊరికి మడికాడు పోయింటే అంతమంది కలిసి ముసలాళ్ళు.
మీకు ప్రాణహాని ఉందా?
మాకు వాళ్ళ ముగ్గురు మీద నరుకుతా చంపుతా, ఎవడొస్తాడో ఎవడొస్తాడో చూసుకో. నీకు
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారా?
చేసేనాము. పోయింటే మా సాయంత్రం రమ్మన్నారు, పోతాము ఇప్పుడు. పొద్దునే పోయి వచ్చిన, రాత్రి పోయి వచ్చిన.
Right right.
మా అత్త సి నాగమ్మ ద్వారా విక్రయించిన ఆస్తి 57.5 సెంట్లు బుక్కరాయ సముద్రంలో ఉంది. ఆ భూమికి ఆల్రెడీ 1976లోనే పార్టీషన్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. దానికి గాను భూమి కొలతలేసి మాకు సబ్ డివిజన్ చేయండి అని నేను స్పందన ద్వారా నేను ఎంఆర్ఓకి సర్వేలకి అర్జీ ఇచ్చుకున్నాను. దాంట్లో నేను నాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలని మెన్షన్ చేశాను. పలుమార్లు వాళ్ళకి విన్నవించుకున్నాను. ఎందుకంటే ఇదివరకే నా భర్తని అల్యూమినియం రాడ్తో కొట్టినారు వాళ్ళు.
ఈసారి మాకు ప్రాణహాని ఉంది. వాళ్ళ ద్వారా మాకు సర్వే పోలీస్ ప్రొటెక్షన్ సమక్షంలో కల్పించడని వాళ్ళకి పలుమార్లు విన్నవించుకున్నాను. ఇప్పుడు ఫిబ్రవరి 20వ తారీఖు 2025న సర్వేకి నోటీస్ ఇచ్చారు. తీరా ఫీల్డ్ లేకపోతే అక్కడ వాళ్ళు డిస్ప్యూట్ ఉంది, మాకు ఈ డిస్ప్యూట్ లెటరు ముందు రోజే అందింది, మేము ఫీల్డ్లో చెప్పాలి, కానీ అక్కడ చూస్తే ఎటువంటి ప్రొటెక్షన్ మాకు కల్పించలేదు. అక్కడ ఆల్రెడీ గుర్రం నాగభూషణ, గుర్రం నాగరాజు, గుర్రం నాగేంద్ర, పావురాల చంద్రశేఖరు, వాళ్ళంతా అనుచరులు అందరూ అక్కడ ఆల్రెడీ గుమిగూడి ఉన్నారు. ఈ సర్వేర్ పిలిచాడు మమ్మల్ని, అక్కడ పోయాడు. సర్వేర్ చెప్తున్నాడు డిస్ప్యూట్ ఉందని చెప్తుంటే నా భర్త మాట్లాడుతుండగానే హెల్మెట్లు తీసుకొని, రాళ్ళు తీసుకొని, చెప్పులు తీసుకొని మమ్మల్ని వెంబడించి కొట్టారు. మా మామయ్యకి ముఖం అంతా ఇక్కడ పగిలింది.
ఏమప్ప అంత దౌర్జన్యం ఏమి ఇచ్చినాడు వాళ్ళకి?
ఈయనని హెల్మెట్తో కొట్టారు. నన్ను కింద పడేశారు. నా బట్టలు చినిగిపోయాయి వెనకల నిన్న. ఆడ పబ్లిక్లో నాకు అంత అవమానం జరిగింది. నేను వీడియో తీస్తున్నానని నా మీదకి అందరూ ఎగబడ్డారు. నేను పరిగెత్తి కింద పడ్డాను. నన్ను లాగడంతో నా డ్రెస్ కూడా చినిగిపోయింది వెనకల. అంత అవమానం జరిగింది. ఎలాగోలా మేము బయటపడి ఎమ్మెల్సీకి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయితే ఆడు కూడా వచ్చి నా భర్త మీద దాడి చేశారు. ఎన్ని కేసులు పెట్టుకుంటావో పెట్టుకోపో, నేను పబ్లిక్గా చేస్తా, చెప్పి చేస్తా, ఏ పోలీస్ స్టేషన్ పోతావో, ఎన్ని కేసులు పెడతావో, ఏ జైలుకు పోయినా నేను తిరిగి వచ్చి చంపి తీసుకుంటా నీ ఆస్తిని అని పబ్లిక్గా ఛాలెంజ్ చేస్తున్నాడు ఆ గుర్రం నాగభూషణ. ఈ గుర్రం నాగభూషణ, నాగరాజు, నాగేంద్ర ఈ ముగ్గురు వల్ల మాకు ప్రాణహాని ఉంది. మాకు వాళ్ళ నుంచి మమ్మల్ని రక్షించండి, మాకు తగిన న్యాయం చేయండి. నాకు నా కుటుంబ సభ్యులకి ఎటువంటి హాని జరిగినా వాళ్ళే కారణము. దయచేసి Lokesh sir, Pawan sir, Chandrababu sir అందరూ మాకు న్యాయం చేయండి. దానికి తగిన ఆధారాలన్నీ, వాళ్ళు మా మీద దాడి చేసిన ఆధారాలన్నీ మా దగ్గర ఉన్నాయి, మేము ఇస్తాము, విచారించండి, మాకు తగిన న్యాయం చేయండి, మొదట మాకు రక్షణ కల్పించండి.
మా పాపకి మా కోడలు అవుతుంది, ఆ అమ్మాయికి సర్వే చేయించాలనేసి సర్వే పిలిచినారంటే ఆ పాప కోసమని మేము పోయినాము. పోతానే మా పిల్లోని అది ఏదో డిస్ట్రిబ్యూట్ ఉందని చెప్పుతానట్లుగానే అయిపోయిందని అయిపోయిందని చెప్పేసి వాని మీద ఏకదమ్మన దాడి చేసినారు. దాడి చేస్తా అంటే అడ్డం పోయిన దానికి నన్ను ఇష్టానుసారము చెప్పులతోనూ హెల్మెట్తోనూ కాళ్ళతోనూ ఇష్టానుసారం తొక్కినారు సార్.
మళ్ళీ ముగ్గురు.
నాగభూషణము,
నాగరాజు,
నాగేంద్ర,
నాగభూషణం.
చంద్రశేఖర్ అని వాళ్ళ అనుచరులందరూ సార్.
ప్రభుత్వ.